నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు అధిష్టానం చెక్ పెట్టేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్, కీలకమైనటువంటి నేత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధిష్టానంకి కలిసిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. సో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి విషయంలో అనేకమైన డిస్కషన్స్ కూడా జరిగినాయి. హైకమాండ్తో మాట్లాడే ప్రయత్నం చేసిన అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి కొన్ని అంశాలలో ఫెయిల్ అయినటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నాయి. ఖమ్మంకి సంబంధించిన వరదల విషయంలో కానివ్వండి, లేకపోతే రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో, రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అంశంలో, 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి విషయంలో రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిండు అనేటటువంటి కోణం మాత్రం వినబడుతున్నది. అది ఎట్లనేది బ్రీఫ్గా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి అంశం. 6 గ్యారెంటీలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ఫస్ట్ మాట, 100 రోజులలో 6 గ్యారెంటీలు మేము ఇచ్చినటువంటి హామీలను చేసి తీరుతామని చెప్పినారు. దీంట్లో మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పినారు. తర్వాత ఇంకోటి ఏంది, పెన్షన్ కింద చేయూత 4000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఇది పెన్షన్, మీకు రాసి చూపిస్తావు పెన్షన్. ఇది మహిళలకు సంబంధించి. తర్వాత 200 యూనిట్ల కరెంటు, 200 యూనిట్ల ఉచిత కరెంట్ అని చెప్పారు. ఇంకా 200 యూనిట్ల ఉచిత కరెంట్. దీంట్లో ఇంకా కీలకమైన అంశాలు ఉన్నాయి. 500 రూపాయల గ్యాసు సిలిండర్, 500 రూపాయల గ్యాసు సిలిండర్. ఇంకా 500 రూపాయల గ్యాస్ సిలిండర్తో పాటు నిరుద్యోగ భృతి కూడా చెప్పినారు. ఎంత? 4000 రూపాయల నిరుద్యోగ భృతి. ఇంకా దీంట్లో ఇంకా చాలా అంశాలు, కీలకమైన అంశాలు. వీళ్ళు చెప్పినటువంటి 6 గ్యారెంటీలు పక్కన పెడితే హామీలలో కూడా ఇక మస్తు హామీలు ఉన్నాయి. ఇంకా 6 గ్యారెంటీలలో 15,000 రూపాయలు ఏది రైతులకు రైతు బంధు, 15,000 రూపాయలు రైతు బంధు. ఇది వాళ్ళు చెప్పిన మాటే. ఈ 4,000 రూపాయలు నేను చెప్పినా కదా నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి ఆయన చెప్పినటువంటి మాటే అది. తర్వాత ఇక్కడ రైతు బంధుకు సంబంధించి వచ్చింది. తర్వాత 12,000 రూపాయలు కౌలు రైతులకు, కౌలు రైతులకు 12,000 రూపాయలు. ఇది వాళ్ళు చెప్పినటువంటి మాటే, మనమే కొత్తగా పుట్టిస్తున్నటువంటి ముచ్చటేం కాదు ఇది. ఇదంతా వాళ్ళే చెప్పిర్రు. 2,500 మహిళలకు 4,000 రూపాయలు పెన్షను, కౌలు రైతులకు 12,000 రూపాయలు, 15,000 రూపాయలు ఏమో రైతు బంధు కిందకి ఇస్తాము, తర్వాత పెన్షన్ ఏమో 4,000 అని చెప్పిర్రు, తర్వాత 200 ఉచిత కరెంటు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్, ఇంకా మస్తుగానే చెప్తా ఊరి. 500 రూపాయల బోనస్, పంట బోనస్ 500 రూపాయలకు సంబంధించి బోనస్ ఇస్తారట పంట బోనస్ కింద. ఇవన్నీ వాళ్ళు చెప్పినటువంటి ముచ్చట్లే. ఇవన్నీ పక్కన పెడితే ఇంకా చెప్పిర్రు ఏమని, తులం బంగారం. వాళ్ళు కళ్యాణ లక్ష్మి ఇచ్చారు గతంలో, ఎవరు? కేసీఆర్. రేవంత్ రెడ్డి సార్ ఏమో తులం బంగారం, తులం బంగారం, ఒక తులం బంగారం ఇస్తా అని చెప్పింది. అంటే దాదాపు తులం అంటే 10 గ్రాములు, 10 గ్రాముల బంగారం వాళ్ళు చెప్పినటువంటి మాటే. మరి తులం బంగారం వచ్చిందా? ఇప్పుడు పబ్లిక్ చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఏది? రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి కంప్లైంట్ ఇచ్చిందనే చర్చ వినబడుతున్నది. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అవుతుంది. రేవంత్ రెడ్డి చేసినటువంటి ఈ అంశం పైన త్వరలో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి తీసేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. అధిష్టానం రేవంత్ రెడ్డి పైన కోపంతో ఉందనేటటువంటి చర్చ వినబడుతున్నది. రేవంత్ రెడ్డి చెప్పిండు ఇవన్నీ చేస్తామని చెప్పి, గ్యాస్ సిలిండర్ అన్నాడు, బంగారం అన్నాడు, అన్ని చెప్పిండు. ఆఖరికి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రస్తావన కూడా తీసే ప్రయత్నం చేసిండు. ఇవన్నీ ఆయన మాట్లాడినటువంటి మాటలే. ఇవన్నీ పాత ముచ్చట్ల, కొత్త ముచ్చట్లు మనం పుట్టించి చెప్పేటటువంటి డైలాగులు ఏం కావు ఇవన్నీ. ఇవన్నీ పాతే. మరి ఏమైనాయి? మళ్ళీ ఇంటర్నేషనల్ స్కూలు, ప్రతి మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పిండు. అవి మర్చిపోయిన, అది కూడా 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి ఆ లిస్టులోనే ఉంటది. ఇంకా నేను అరపాతలపై ఏమైనా మర్చిపోయి ఉండొచ్చేమో దీంట్లో, కానీ మస్తుగా ఉన్నాయి. బొచ్చడు చెప్పిర్రు, చాటభారతం ఉంటుంది లిస్టు తీస్తే. ఓ పెద్ద బుక్కే తయారు చేసిర్రు వాళ్ళకి సంబంధించినటువంటి కాంగ్రెస్ మేనిఫెస్టోలో. మరి సరే ఇవన్నీ వదిలిపెడదాం. దీంట్లో ఏమేమి సక్సెస్ అయినాయి? 2500 రూపాయలు మహిళలకు ఇచ్చిరా? లేదు. పెన్షన్ 4000 రూపాయలు ఇచ్చిరా? లేదు. 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇచ్చిరా? లేదు. 15,000 రూపాయలు ఇచ్చిరా? ఎవరు? రైతు బంధు కింద రైతులకు? లేదు. 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చిరా? లేదు. గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి ఇచ్చిరా? లేదు. ఇచ్చిరా అని గ్యాస్ సిలిండర్ 500 రూపాయలు? లేదు. ఆయన బిజీగా ఉన్నట్టున్నాడు. ఈ బోనస్, పంట బోనస్ కి సంబంధించి 500 రూపాయలు ఇచ్చిరా? లేదు. తర్వాత ఈ తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇచ్చిరా? లేదు. అన్ని ఉత్తాయి కదా, మరి ఏమి ఇచ్చిర్రు? 200 యూనిట్ల ఉచిత కరెంటు ఏడిచ్చిర్రు? ఎవరికి వచ్చినాయి? ఇవన్నీ చెప్పాలా? ఈ లిస్ట్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆర్టీసీ ఫ్రీ బస్సు కంటిన్యూ అవుతుంది, దాంట్లో నో అబ్జెక్షన్, మంచి పనే చేసిరు. ఆర్టీసీ బస్సు ఇస్తా అని చెప్పి అది ఇచ్చినారు, బాగానే ఉంది. మరి మిగతా వాటి పరిస్థితి ఏంది ఇదంతా? మరి ఇవన్నిట్లో కూడా మీరు ఫెయిల్ అయినట్టే లెక్క కదా. ఇవన్నిట్లో మీరు ఫెయిల్ అయిందనేటటువంటి విషయం పక్కన పెడితే తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినట్టే కదా ఈ విషయంలో, ఈ అంశంలో. మరి అప్పుడు ఏం చేస్తారు? ఇవన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి సార్ పైన ఉంటుంది. ఇవన్నీ అంశాలు ఒక దిక్కు అయితే తర్వాత రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో దాదాపు 31,000 కోట్ల రూపాయల డబ్బులను మేము కేటాయించడమని చెప్పినారు. ఎంతమందికి? 42 లక్షల మందికి మేము రుణాలు మాఫీ చేస్తామని ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. సరే, ఈ 42 లక్షల మందికి సంబంధించిన అకౌంట్లలో కేవలం 2 లక్షల కంటే కింద రుణమాఫీ తీసుకున్నటువంటి, అంటే రుణాలు తీసుకున్నటువంటి రైతులు 22 లక్షల మంది ఉన్నారట. సరే, ఇది మేము బిలీవ్ చేస్తున్నాం. 42 లక్షల మందిలో 22 లక్షల మందికి 2 లక్షల కంటే కింద రుణాలు తీసుకున్నారు, ఇది వీళ్ళ అకౌంట్లు అని చెప్పినారు. సో వీళ్ళకి ఎంత బడ్జెట్ కేటాయించారు? మళ్ళా 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయిస్తే వీళ్ళు ఏం చెప్తారు ఇప్పుడు? 22,22,807 మందికి మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్తున్నారు. మంచిగానే ఉన్నది. ఈ ఇంతమందికి 26,000 రూపాయల బడ్జెట్ మీరు కేటాయిస్తే మీరు ఖర్చు పెట్టింది ఎంత? కేవలం 18,000 కోట్ల రూపాయల బడ్జెట్ మాత్రమే ఖర్చు పెట్టారు. ఇంకా దాదాపు 26,000 కోట్ల రూపాయలు అంటే 26,000 కోట్లు మైనస్ 18,000 కోట్లు వేస్తే 7,000 పైచిలుకు కోట్ల రూపాయల డబ్బులు ఇంకా మిగులుతున్నాయి. ఇది ఏం చేసిరో చెప్పుర్రి. ఇది ఏం చేసిరో తెలంగాణ సమాజానికి చెప్పే ప్రయత్నం చేసి పైసలు ఏం చేస్తున్నారు, ఎవరికి ఇవ్వబోతున్నారు? మళ్ళా ఇదే 22 లక్షల మంది రైతులలో 3 నుండి 4 లక్షల మంది రైతులకు ఇంకా కాలేదని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సారే చెప్తున్నాడు. మరి ఈ అంశాన్ని కూడా మీరు ప్రస్తావించాల్సిన అవసరం ఉంటుంది కదా. ఎట్లయినా 6 గ్యారంటీలలో ఫెయిల్ అయిపోయారు, ఎట్లయినా మీరు చెప్పినటువంటి హామీలలో ఫెయిల్ అయిపోయినారు. మీరు చెప్పండి, నేను ఏ డిబేట్ కన్నా నేను సిద్ధంగా ఉన్నా, ఏ కాంగ్రెస్ పార్టీ నేత వచ్చినా కూడా నేను అడగడానికి రెడీగా ఉన్నా. మాట తప్పొద్దు. మాట తప్పకుండా మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీని మేము నెరవేర్చడం అయిపోయింది అని మీరు చెప్పే ఒప్పుకునేటటువంటి ఆ సత్తా ఉంటే రండి టీఆర్టీవీకి, మనం మాట్లాడుకుందాం. రేవంత్ రెడ్డికి నేను అగెనెస్ట్ కాదు, రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా నేను అభిమానిస్తా, వ్యక్తిగతంగా నేను రేవంత్ రెడ్డిని అభిమానిస్తా. ఆయనే చిన్న స్టేజ్ నుండి పైకి వచ్చిండు. ఆయన ముఖ్యమంత్రి అవడం అంటే మామూలు విషయం కాదు. ఆయన కాంగ్రెస్ కోసం కీలక పాత్ర పోషించిండు, దాంట్లో నోమో, అది ఒప్పుకుంటాం మేము. కాంగ్రెస్ పార్టీ ఒకానొక టైంలో తెలంగాణ రాష్ట్రంలో లేదు అనేటటువంటి మూమెంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని జాకిపెట్టి పైకి లేపే ప్రయత్నం చేసిండు, అది మేము ఒప్పుకుంటాం. జైల్లోకి పోయిండు, అరెస్ట్ అయిండు, లాఠీ దెబ్బలు తిన్నాడు, ఇబ్బంది పడ్డాడు, అవన్నీ మేము చూసినాం, అవన్నీ మేము లైవ్ కవరేజ్ కూడా చేసినాం. కానీ ఈ అంశాల పైన రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిందా లేదా? రుణమాఫీ స్టిల్ now. నాకు ఇంతకుముందు ఒక పెద్ద ఆయన ఫోన్ చేసిండు, ఆయన కేవలం 90,000 రూపాయలు తీసుకున్నాడట లోను. ఈ 90,000 రూపాయలు అయితలేదన్న నన్ను ఏం చేయమంటావు, నన్ను చచ్చిపోడే దిక్కున్నానని చెప్తున్నాడు. 90,000 లోను ఎక్కువ కూడా తీసుకోలే, పట్టపాస్ పుస్తకం పెట్టి. ఈ 90,000 ఎందుకు అయితలేవు అని చెప్పి బ్యాంక్ అధికారుల దగ్గర పోతే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోమంటాడు. అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోతే నీ లిస్టు వేరే దగ్గర ఉంటుంది, వేరే దగ్గర పోతే అవుతుందని వేరే దగ్గర పంపిరట. ఆ వేరే దగ్గర పోతే మళ్ళీ నువ్వు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర, ఆయన మళ్ళీ కలెక్టర్ దగ్గరికి, ఇట్లా తిప్పుతున్నారట పాపం రైతులను. ఎందుకు అయితలేదు? మీరు ఎప్పుడు హామీ మీరు ఎప్పుడైతే అని చెప్పిరు, ఇప్పటిదాకా ఎందుకు కాలేదు? పోనీ 100 రోజులలో కాలే, కేసీఆర్ అనే దుర్మార్గుడు దందా చేసిండు కాలేదని చెప్తున్నా, మంచిగానే ఉన్నది. మీరు దాదాపు 9 నెలలు అవుతుంది కదా అధికారంలోకి వచ్చి. 9 నెలలు అవుతున్నప్పుడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసారు, వేల కోట్ల రూపాయలు అప్పు, వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
మరి వేల కోట్ల రూపాయల అప్పులో మీకు రుణమాఫీ చేయాలనేటటువంటి సంకేతం లేదా? లేకపోతే మీకు ఈ ఏదైతే రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు వేయాలనేటటువంటి ఆలోచన లేదా? పెన్షన్ 4,000 రూపాయలు ఇవ్వాలనే ఆలోచన లేదా? మహిళలకు మీరు చెప్పినటువంటి ఏదైతే హామీ ఉందో 2,500 ఇవ్వాలనే ఆలోచన లేదా? మరి మీరు హామీలు ఎందుకు ఇచ్చిర్రు? ఎందుకు అధికారంలోకి వచ్చిర్రు మీతో కానప్పుడు? అబద్ధం ఎందుకు చెప్పాలి? మీరు నిజం చెప్తే అయిపోతుండే, పబ్లిక్ మీరు ఓటు వేస్తారా వేయరా అనేది సెకండరీ. ఇవన్నీ చెప్పలే, ఇవన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేసారు. ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేము అధికారంలోకి వచ్చిన ఫస్ట్ రుణమాఫీ చేస్తాం, బ్యాంకులో పోయి లోన్ తెచ్చుకోరని చెప్పిండు. ఈయన చెప్పుడుతోటి అందరూ నిజంగానే రేవంత్ రెడ్డి చెప్పిండు, అంత పెద్ద వ్యక్తి చెప్తే చేస్తారని చెప్పి చాలా మంది లోన్ తీసుకున్నారు. బ్యాంకులలో పోయి బంగారం పెట్టి చాలా మంది బంగారం పెట్టుకున్నారట, బంగారం కూడా మాఫీ చేస్తాడేమో అని చెప్పి. కానీ కేవలం పట్టా పాస్ పుస్తకం పెట్టి పంట లోనుకు సంబంధించిన మాఫియా చేస్తామో మాకు బంగారం సంబంధం లేదని చెప్తున్నాడు. మరి ఆ రోజే మీరు పట్టా పాస్ పుస్తకం పెడితేనే మేము లోను అది శాంక్షన్ చేస్తాం, I mean మేము లోన్కి సంబంధించి రుణమాఫీ చేస్తాం, లేకపోతే మేము బంగారం పెడితే రుణమాఫీ చేయమని చెప్పి ఆ రోజే చెప్పలే. ఎందుకు మీరు తీసుకురారు అని చెప్పారు అంతే. రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. రైతులు ఏం చేసిరు, మాకు పంటతో పాటు బంగారం కూడా ఉంది కదా, మేము కూడా రైతే కదా అని చెప్పి వాళ్ళకి తెలియక వాళ్ళు బంగారం కూడా పెట్టారు. ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పు వాళ్ళు. ఈ విషయంలో కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణమే ఉంది. ఈ అంశంతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేల అనర్హత వేటుకు సంబంధించిన విషయంలో కూడా రేవంత్ రెడ్డి అడ్డంగా ఇరుక్కుపోయినట్టే లెక్క. ఇప్పుడు మళ్ళా ఉప ఎన్నికలు వస్తే 3 నియోజకవర్గాలలో మళ్ళా ఒక్కొక్క నియోజకవర్గానికి 50 కోట్లు 60 కోట్లు ఖర్చు పెట్టాలి. ప్రచారము, కథ, మందు, చిందు, దావతు, ఓ పెద్ద కథ ఉంటుంది. ఇక ఇక్కడ కూడా ఫెయిల్ అయినట్టేనా? బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం చేసుకోమని అధిష్టానం చెప్తే ఇప్పటిదాకా చేసుకోలేదట. మరి అక్కడ ఫెయిల్ అయినట్టేనా ఎట్లా? సో ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు మండిపడుతున్నారు. రేవంత్ రెడ్డి ఒక్కడే ఓన్ డిసిషన్ తీసుకుంటున్నాడు, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడలో పోతున్నాడు, రేవంత్ రెడ్డి అట్లీస్ట్ మా సజెషన్ తీసుకోవట్లేదు, మేము సీనియర్లం కాంగ్రెస్లో, మేము చెప్తుంటే కూడా వినట్లేదు అనేటటువంటి అంశాన్ని మంత్రులు చాలా మంది అధిష్టానంతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారనే చర్చ వినబడుతున్నది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, లేకపోతే భట్టన్న, వీళ్ళందరూ కూడా అధిష్టానంతో టచ్ లో ఉన్నారనే కోణాలు వినబడుతున్నాయి. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నాయి. చాలా మంది సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతున్నారు ఈ అంశం పైన. సో కాబట్టి ఇదే విధంగా ఒకవేళ పరిపాలన కొనసాగితే పబ్లిక్ నుండి నెగిటివిటీ వస్తుంది. ఆల్రెడీ రైతుల దగ్గర నుండి చాలా నెగిటివిటీ వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఒత్తిడి ఉన్నది, పబ్లిక్ అందరూ తిరుగుబాటు చేసేటటువంటి అవకాశం కనబడుతున్నది. సో ఇదే మూమెంట్లో రేవంత్ రెడ్డి కొంత ఇబ్బంది కూడా కలగొచ్చనే కారణం కూడా కనబడుతుంది. ఎందుకంటే ఏదైతే రాజీవ్ గాంధీకి సంబంధించినటువంటి విగ్రహం సంబంధించిన విషయం కూడా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద సంచలనంగా మారింది. ఖమ్మం సంబంధించినటువంటి వరదలు కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యేల కొట్లాట, పంచాయతీ, ఇవన్నీ తెరపైకి వచ్చినాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. తర్వాత రేవంత్ రెడ్డి హైడ్రాకి సంబంధించిన అంశం, ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి మంత్రులకు సంబంధించిన ఫామ్ హౌస్ సేఫ్ జోన్లో ఉంచి చిన్న చిన్న ఇల్లులను కూల్చేస్తున్నాడు, పెద్ద పెద్ద తలకాయలను పక్కన పెట్టి చిన్న చిన్న చేపలను రేవంత్ రెడ్డి వలలో వేసుకుంటున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. తిమింగలాలను విడిచిపెట్టి చేపల పనిలో పడుతున్నాడు. మింగేటి తిమింగలాలను ఖతం చేయాలి కదా. చేపలను ఎప్పుడైనా పట్టుకోవచ్చు. ఫస్ట్ ఏదైతే అవి ఉంటే ప్రమాదకరమైనటువంటి జంతువులు వాళ్ళని ఖతం చేయాలి. వాళ్ళని చేయక చిన్న చిన్న చేపలను గాలాలేసి పట్టుకుంటే ఏమొస్తుంది? సో ఇవన్నీ అంశాలపైన రేవంత్ రెడ్డి వ్యవహార శైలి, రేవంత్ రెడ్డి సంబంధించిన పరిపాలన, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఢిల్లీ అధిష్టానానికి చెప్తున్నారు అనే చర్చ వినబడుతున్నది. సో చూద్దాం ఏం జరగబోతుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోయే అవకాశం ఉండొచ్చు. రేవంత్ రెడ్డి పైన అధిష్టానం సీరియస్ ఉందనే చర్చ వినబడుతున్నది. నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనేటటువంటి కోణాలు కూడా తెరపైకి వస్తున్నాయి. సో నెక్స్ట్ సీఎం ఎవరై ఉండొచ్చు, నెక్స్ట్ సీఎం తెలంగాణ రాష్ట్రానికి ఎవరు కావచ్చు? మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆల్రెడీ అయిన సీనియర్ లీడరు, గతంలోనే పీసీసీగా పనిచేసిండు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి కావాలనేటటువంటి ఒక ఆలోచన ఉండొచ్చు. ఎందుకంటే గతంలో రాజగోపాల్ రెడ్డి చెప్పింది కదా, నా నాలుక మీద మచ్చున్నది, నెక్స్ట్ ముఖ్యమంత్రి మీరే అవుతారు, మీరే ఫైనల్, ఈసారి మీకు మిస్ అయిందని మాట్లాడే ప్రయత్నం చేసిండు. సో కాబట్టి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికి సంబంధించినటువంటి అంశం, సో రాజగోపాల్ రెడ్డి ఏదైతే మంత్రి పదవి ఉందో రేవంత్ రెడ్డి ఇస్తా అని చెప్తున్నట్టు, కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న చర్చలు కూడా వినబడుతున్నాయి. ఒక్కింట్లో ఇద్దరిద్దరికి ఎట్లిస్తారు, ఒకటే నియోజకవర్గం ఒకటే జిల్లాలో ముగ్గురు ముగ్గురికి మంత్రి పదవులు ఉన్నాయి ఆల్రెడీ, ప్రతి వ్యక్తికి అవకాశం రావాలి కదా అనేటటువంటి ఆలోచనతో ప్రతి సీనియర్ లీడర్లకి అవకాశం ఇవ్వాలనేటటువంటి సిచ్యువేషన్తో ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అధిష్టానం దృష్టికి తీసుకుపోయిన చర్చలు కూడా వినబడుతున్నాయి. కాబట్టి ఇవన్నిటిపైన ఫెయిల్ అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవికి ఏమైనా ఇబ్బంది కావచ్చు అనే కోణం వినబడుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఓనర్ కాదు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఎంప్లాయ్. అధిష్టానం నిర్ణయం తీసుకుంటే రేవంత్ రెడ్డి సైడు జరగాల్సింది, వేరే ఆప్షన్ లేదు. కొత్తలో కనుక ముఖ్యమంత్రిగా పోస్ట్ ఇస్తే మళ్ళీ కొత్త రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి కొంత డేంజర్ జోన్ లో కనబడుతున్నటువంటి చర్చలు మాత్రం వినబడుతున్నాయి. సో చూద్దాం ఏం జరగబోతుంది, రేవంత్ రెడ్డి మరి ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొస్తారని.